ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. 2వ కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం. బలహీనతను బట్టి ఆయన సిలువేయబడిన గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. ఈరోజు వాగ్దానము బలహీనతను తొలగించే సిలువ శక్తి. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘంతో పరిశుద్ధాత్మ పూర్ణుడిగా మాట్లాడితే ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులరా, యేసు ప్రభువారు ఈ లోకానికి ఒక మానవ రూపంగా, మనుష్య కుమారునిగా ఈ లోకానికి వచ్చాడు. మానవుని మీదున్న ప్రతి వాటిని, అంటే ఆ బలహీనతలన్నింటినీ సిలువపై తను వేసుకొని అవన్నీ భరించి ఒక బలహీనుడై చనిపోయాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ ఏం చెప్తుంది అని అంటే, యేసుక్రీస్తు సిలువపై ఉన్నప్పుడు మానవ బలహీనతలన్నీ యేసయ్య మీదకి వచ్చినప్పుడు దేవుని శక్తి ప్రభు మీద దిగి వచ్చినదండి. అయితే మానవ బలహీనతలు ఆయన మీద వేసుకొని సమాధిలోనే లేడు, కానీ ఆ సిలువ నుంచి దిగాక ఆయన పునరుత్థానుడిగా, మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. దేవుని శక్తి ఆ విధంగా ఆ సిలువపై ఉన్న ఆ కార్యం జరిగిందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏం సెలవిస్తా ఉందంటే, దేవుని శక్తే ఆ సిలువ మరణాన్ని జయించేటట్లుగా కార్యం జరిగింది. కాబట్టి ఈరోజు ఒకవేళ మనం కూడా ఆ బలహీనతలతో ఉంటే, ఆ బలహీన పరిస్థితుల్లో ఉంటే, ఆత్మ అంటుంది, అదిగో సిలువ వైపు చూడు, ఆ సిలువలో కార్చిన రక్తం వైపు చూడు, ఆ తిన్న గాయాలు పొందిన దెబ్బల వైపు చూడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ సిలువ వైపు చూసి ఒక వ్యక్తి నిలబడతాడో, నిజంగా ఆ సిలువలో జరిగిన ఒక గొప్ప కార్యము, ఆ విడుదల మన జీవితంలో జరగబోతుంది. ఈరోజు నువ్వు బలహీనతగా కలిగి ఉండొచ్చు, కానీ నీ బలహీనతలో సిలువపై ఉన్న యేసయ్య వైపు చూస్తే దేవుని శక్తి నీ మీద కూడా దిగి వస్తుంది. ఓ మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతం ఉంది, ఒక ఫ్యామిలీ ఒక రాత్రికాల సమయంలో నిద్రపోతున్నారు. నిద్రపోతూ ఉంటే ఒక దొంగ ఆ ఇంట్లోకి జొరబడ్డాడు.
లోపలికి ఇంట్లోకి వెళ్ళిపోయి ఆయన ఏం చేస్తున్నాడంటే, ఏం సామాన్లు ఉన్నాయని చెప్పి ఒకటో రెండో సామాన్లు పట్టుకున్నాడు. పట్టుకున్నాక ఆయనకు ఒక బలహీనత ఉంది. ఏంటా బలహీనత అంటే, కడుపులో విపరీతమైన నొప్పి వస్తూ ఉంటుంది ఎప్పుడైనా. అలాగా ఈ యొక్క కడుపులో నొప్పి వస్తుంది. ఈ కడుపులో నొప్పి వస్తూ ఉంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక కుప్పకూలిపోయాడు, నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అలాంటి పరిస్థితిలో అలా బాధపడుతూ బాధపడుతూ ఉన్నప్పుడు ఈ లోపల ఆయనకి ఆ ఇంట్లో ఒక చిన్న బ్యానర్ మీద ఏం కనపడుతుందంటే, యేసయ్య సిలువపై ఉన్న ఆ దృశ్యం కనపడదంట. అప్పుడు అన్నాడంట, కన్నీరు గార్చుకుంటాడు చూస్తూ, యేసయ్య నేను విన్నాను, ఆ సిలువపై ఎన్నో మానవుని బలహీనతలు వహించావని విన్నాను. ఈరోజు నేను ఆ పరిస్థితిలో ఉన్నాను. నిజంగా నన్ను కూడా మీరు ఈ సమయంలో నా బలహీనతను కూడా మీరు వహించారని నేను నమ్ముతున్నాను. నన్ను స్వస్థపరచండి అయ్యా అని అలా అంటుండగా దేవుని శక్తి బలంగా దిగొచ్చిందండి. ఆ దొంగ మీదకి దిగొచ్చాక కొద్ది నిమిషాలకి ఆయన స్వస్థపడ్డాడు. అర్థమైంది. వెంబట లేచాడు, అన్ని సామాన్లు అక్కడ వదిలేశాడు, వెళ్ళిపోయాడు. తెల్లారి ఉదయము ఒక పాస్టర్ గారిని కలిశాడు. అయ్యా, జరిగిన విషయం అంతా చెప్పాడు ఆయనకి. నేను ఇలా కడుపు జబ్బుతో బాధపడుతున్నాను, దొంగతనానికి వెళ్ళాను, ఆ సమయంలో దేవుని శక్తి నన్ను తాకింది అన్నాడండి. అంటమే అతను యేసుక్రీస్తు గురించి, ఆయన శిలువ కార్యం గురించి, దేవుని శక్తి గురించి గొప్పగా చెప్పాక ఆ దినం మీద నా హృదయం తెరవబడ్డది. యేసు ప్రభువును సొంత రక్షకుడు అంగీకరించాడు. తను పూర్తిగా మారిపోయి దొంగతనాలకి, లోకానుసారమైన జీవితానికి స్వస్తి చెప్పి పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడ్డాడండి. అవును కదా? ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రోజే కాదు ఈ రోజు కూడా నువ్వు ఏ బలహీనతో, ఇంట్లోనా, కుటుంబంలోనా, పరిస్థితిలోనా, మానసికంగా, హృదయంలోనా, మనసులోనా, ఏ విషయంలో బలహీనత ఉన్నావో ఒక్కసారి సిలువ వైపు చూడు. ఆ సిలువలో ఉన్న శక్తి, యేసయ్య రక్తాన్ని కార్చాడు, ప్రాణాన్ని పెట్టాడు. ఒక అద్భుతమైన విజయం చూడబోతున్నాం. దేవుడు ఈరోజు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. నీ ఇంట్లో బలహీనతలన్నీ కదులుతున్నాయి, నీ పిల్లల్లో ఉన్న బలహీనతలు కదులుతున్నాయి, నీలో కూడా కొన్ని రోగాలనే బలహీనతలు కదులుతున్నాయి. మనస్సులో, శరీరములో నువ్వు బలంగా లేవు. ఆ బలహీనతలన్నీ కదిలి దేవుని శక్తిని మీద దిగొస్తుందండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఆ మానవ బలహీనతలన్నీ సిలువపై మీరు మోసుకొని మీరు ఆ సిలువ శ్రమను బట్టి బలహీనుడిగా మరణించారు. కానీ దేవుని శక్తితో సమాధిని బద్దలు కొట్టి తిరిగి లేచారు. మీకు స్తోత్రమయ్యా. ఈరోజు నాయన మరి మీ సిలువ కార్యములో నుంచి ఒక శక్తి బలహీనతలో ఉన్న ప్రతి వ్యక్తుల మీదకి దిగి వచ్చునుగాక, వాళ్ళు బలవంతులుగా మార్చబడునుగాక, అన్ని విషయాలు దేవుని శక్తి పొందుకొని స్వస్థత కలుగునుగాక. ఒక వ్యక్తి విషయంలో దొంగనే నీ శిలువ శక్తి ద్వారా మార్చి జీవితాన్ని మార్చి నీ కొరకు నిలబెట్టిన దేవుడు ఈరోజు ఎన్ని కుటుంబాల్లో బలహీనతలు అవన్నీ ఒక దేవుని శక్తి కదిలి ఒక అద్భుతం జరిగినందుకు కృతజ్ఞత చెల్లిస్తున్నాను. ఎంతమంది ఈరోజు నాయన బర్త్డే జరుపుకుంటున్నారు, దయని కిరీటాన్ని వారికి ఇచ్చి వారిని ఆశీర్వదించండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారు, వారిని కూడా మీరు సంవత్సరములు జరుగుతుండగా నీ కార్యము నూతన పరచునున్నారు. ఆ విధంగా వారిని ఈ సంవత్సరం బహుగా వర్ధిల్ల చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.